సమాజం అవతరించి తీరుతుంది. అది ఇక్కడ నుంచే మూలంగా మారుతుంది, pyramid spiritual societies movement నుంచే. సో ఎంతో అద్భుతంగా మనకి ఆ పరమ సత్యాన్ని అందించినటువంటి పద్మా మేడం అండ్ రామాంజనేయులు గారికి గట్టిగా కరతాళ ధ్వనులతో thank you, thank you, thank you so much. So మీరందరూ నెక్స్ట్ వినే ఉంటారు, కృష్ణాపురం శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన కేంద్రం. ఆ రోజు విశ్వకర్మ ఆ ఇంద్రప్రస్థాన్ని సృష్టిస్తే, ఈరోజు ఈ కర్మయోగి ధ్యాన ప్రస్థానాన్ని సృష్టించాడు. అందరూ వెళ్ళుంటారా? ఎవరైనా కృష్ణాపురానికి వెళ్ళారా? ఎలా ఉంది?
సూపర్.
ఒక 300 మంది యోగులు అక్కడ దినము రాత్రి అని చూడకుండా అక్కడ అద్భుతమైనటువంటి పిరమిడ్ ధ్యాన క్షేత్రాన్ని, ఆ శక్తి క్షేత్రాన్ని నిర్మించారు. ఈరోజు వారి సందేశం తీసుకుందాం.
ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ పిరమిడ్ సొసైటీ మూవ్‌మెంట్‌కి అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా మన గురువు జగద్గురు పత్రి సార్కి, పత్రి మేడంకి, వాళ్ళ కుటుంబంకంతా పాదాభివందనాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ఇంత దూరం రావడానికి కారణం ఒక గురువు పత్రిజీ. కానీ ఒక మారుమూల పల్లెలో క్రూర మృగాల మధ్యన జీవిస్తూ అసలు దారి లేని స్థలంలో మాకు అసలు ధ్యానం గురించి తెలియదు. చిన్న పిల్లల ద్వారా ఒక పూజ అని వచ్చి అది అటుబడి ఇటుబడి గురువు దగ్గరికి వెళ్ళింది. గురువు దగ్గరికి పోయిన తర్వాత ఆ కృష్ణాపురం గ్రామానికి ఆయన ఎందుకు వచ్చినాడని మాకు అర్థం తెలియదు. 700 అడుగులు కొండపైన అయ్యా పిరమిడ్ నిర్మించాలని భూమి పూజ చేయడం జరిగింది. ఆయన భూమి పూజ చేసిన తర్వాత అసలు మా దగ్గర రూపాయి డబ్బు లేదు, ఏమీ లేదు. మరి ఆ సదానంద స్వామి గురుదేవుని దగ్గర పోయి ధ్యానం చేసుకొని వచ్చిన తర్వాత ఆ గురువు ఏమిచ్చినాడో తెలియదు. మరి మొట్టమొదట కర్నూలు బుద్ధ పిరమిడ్ మన బివిరెడ్డి కట్టినటువంటి ఆ కర్నూలుకు పోయి ఆ పిరమిడ్ చూసిన అంతే. దాంట్లో వచ్చి అడిగి ఇలా ఉంటుందని మా గ్రామస్తులకు అందరికి చెప్తే, సరే మన దగ్గర ఏం లేదు ఎట్లా కట్టాలంటే, సారు వచ్చి భూమి పూజ చేసి తిరిగి పోయేటప్పుడు ఒక 500 రూపాయలు నా చేతికి ఇచ్చినాడయ్యా. ఆ 500 రూపాయలు చేతికిచ్చి 5 నెలల్లో పిరమిడ్ అయిపోవాలన్నాడు. సరే సార్ అని చెప్పినాం. ఆయన చెప్పిన ప్రకారంగా రోజు సాధన ధ్యానం చేస్తూ మా గ్రామస్తులు అందరం కలిసి ఆడవాళ్ళు మగవాళ్ళు ఏ వస్తువు అయితే ఎవరు ఇస్తారో అవన్నీ తీసుకుపోయి కొండపైన పెట్టి ఆయన చెప్పిన ప్రకారంగా 5 నెలల్లో పిరమిడ్ నిర్మించినాము. ఆయన ఒక కోరిక ఏంటంటే, అయ్యా ఈ మారుమూల పల్లెకు రాబోయే రోజుల్లో ఎంతో మంది సాధకులు ధ్యానం చేసుకోవడానికి వస్తారు, ఇక్కడ ఉండడానికి ఒక చిన్న రూమ్ కట్టాలని చెప్తే అదే ప్రకారంగా దాని ప్లానింగ్ ఉన్నాము. పోయిన 5 నెలల్లో మరి మన పత్రి మేడం కూడా వచ్చి ఆ కొండ ఎక్కి ఆ కొండ పైన ఆ హాల్కు భూమి పూజ చేసింది. మరి 3 నెలల్లో కూడా ఆ హాల్ అంతా అయిపోయింది.
ఎప్పుడైనా ఏ క్షణమైనా కానీ 24 గంటల్లో కృష్ణాపురం గ్రామానికి వస్తే మాకు అన్నం లేని సమయంలో ఊరూరు తిరిగి బియ్యము బ్యాళ్ళు ఎత్తుకొని వచ్చి వచ్చిన మాస్టర్స్కి అంతా భోజనం పెట్టాలన్నాడు. తర్వాత ప్రపంచం అంతా తిరిగి భోజనం పెట్టాలని చెప్పిన అదే ప్రకారంగా మేము సార్ చెప్పిన ప్రకారమే ప్రతి పిరమిడ్ మాస్టర్స్ కూడా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే నిరంతరం అన్నదానం జరుగుతుంది, ధ్యానం జరుగుతుంది. అందరూ రావాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మాస్టర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మాస్టర్.
ఈరోజు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ఎంతగా ఒక సామాన్యుల జీవితాలకు వెళ్ళిపోయిందో ఈ ఒక్క ఉదాహరణ చాలు. సో thank you sir, మీ యొక్క చక్కటి అనుభవాన్ని మాతో షేర్ చేసుకున్నారు. నెక్స్ట్ ఇప్పుడు కాసిరెడ్డి నాయన మహాశక్తి క్షేత్రం, పిరమిడ్ శక్తి క్షేత్రం నుంచి ఆళ్లగడ్డ నుంచి విచ్చేసి ఉన్నారు ప్రతాప్ రెడ్డి గారు. 111 by 111 pyramid అంట అది. సో వారి సందేశం కూడా తీసుకుందాం.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురు పాదాలకు నా నమస్కారం. స్వర్ణమాల మాత పాదాలకు నా నమస్కారం. ఆత్మ బంధువులందరికీ నా నమస్కారం. నేను ముఖ్యంగా ఆళ్ళగడ్డ కాసిరెడ్డి పిరమిడ్ గురించి చెప్పదలుచుకునేది ఏమంటే, కాసిరెడ్డి నాయన మన పత్రిజీ గురువు గారు అనుబంధం గురించి. ఇక్కడ మన కర్నూలులో పిరమిడ్ కట్టిన మొట్టమొదటి పిరమిడ్కు కాసిరెడ్డి నాయన మొట్టమొదటి సందా ఇచ్చింది ఎవరంటే మన కాసిరెడ్డి నాయన. ఎందుకు ఈరోజు అదే కాసిరెడ్డి నాయన ఆ పిరమిడ్కు, ఆడ బుద్ధ పిరమిడ్కు మొట్టమొదటి సందా ఎప్పుడైతే ఇచ్చినాడో ఈ పొద్దు లక్షల కొద్ది ఈ పిరమిడ్లు తయారైనాయి. కారణం ఎవరంటే మన పత్రి సార్ను గుర్తించింది అవధూత మన కాసిరెడ్డి నాయన. వీళ్ళు ఈ విధంగా పత్రి సారు అందుకు ఆయన అభిమానంతో ఆళ్ళగడ్డ పిరమిడ్ను 111 టు 111 కట్టాలని ఆయన సంకల్పంతో మెగా పిరమిడ్ నిర్మాణం కావాలని శంకుస్థాపన చేసినాడు. కానీ మేము ఇది దాదాపు 4-5 కోట్లు ఖర్చు అవుతుంది గురువుగారు అంటే, నీకేలావయా నిదానంగానే కట్టుకుంటా పోండి, 111 111 అయితే అది ముందు కాసిరెడ్డి ఆయన పేరు పెట్టినా కాబట్టి నిత్యాన్నదానం చేయండి అన్నాడు. ఆయన ప్రకారమే నిత్యాన్నదానం చేస్తుంటే ఈరోజు 40 లక్షలు వసూలైంది. బేస్మెంట్ లెవెల్ వరకు తీసుకుపోయినాం మేము. అదే గురువుగారి మాటలు ఎంత పవిత్రంగా ఉంటాయో చూడండి. వాళ్ళ మాటల్లో అర్థం ఉంటుంది. మేము చాలాసార్లు విన్నవించుకున్నాం, ఇంత పెద్ద పిరమిడ్ 6 సార్లు 2 20 ఇంటూ 27 కట్టుకుంటామంటే నీకేలావాయా, నేను చెప్పిన ప్రకారం 111 ఇంటూ 111 కట్టండి, దానికే అది అవుతుంది, నిదానంగా కట్టుకోండి, ఏం అంత తొందరపడాల్సిన అవసరం లేదన్నారు. ఇంత పెద్ద మాస్టర్లు వశిష్ఠ గౌతమిని నిర్మిస్తున్నారంటే మాకు కూడా అర్థమవుతుంది. వీళ్ళని చూసి స్ఫూర్తితో మేము కూడా ఆళ్లగడ్డ కాశీ పిరమిడ్కి మన మాస్టర్స్ అందరి సహకారంతో తీసుకెళ్తున్నాం. మీ అందరి సహకారంతో ఇంకా ముందుకు పోయి ఈ ఆగస్టు 30, 31, 1వ తేదీ మన స్వర్ణమాల మేడం మాత గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం 3 రోజులు మహాయజ్ఞం జరుగుతున్నాం. ఆయన మాత పుట్టినరోజు సందర్భంగా మీ ఏరియా నుంచి కూడా ఖచ్చితంగా మాత మన స్వర్ణమాల మాత పుట్టినరోజుకు ఆళ్లగడ్డకు రావాల్సిందిగా కోరుతున్నాం.
Thank you, thank you, thank you so much. So మనం అందరం ఆళ్లగడ్డ వెళ్దామా? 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 యా. ప్రతి పిరమిడ్ కూడా మనదే. ఏ పిరమిడ్ అయినా సరే, మీకు సంగతి తెలుసో లేదో, ఈ భూమి మీద కట్టబడినటువంటి ప్రతి పిరమిడ్ ఒక 1x1 pyramid కానీ, ఒక 2x2 pyramid కానీ, ఒక 30 feet by 30 feet pyramid కానీ, 100 by 100 pyramid కానీ ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉంటుంది. ఒక్కసారి మీరు పిరమిడ్ కోణం వేసేసారా, అది ఇంకా మనది కాదు, విశ్వానిదే. ప్రతి పిరమిడ్ క్షేత్రం కూడా చాలా అద్భుతమైన గొప్ప శక్తి క్షేత్రమే. సో ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా ప్రతి పిరమిడ్ శక్తి క్షేత్రాన్ని వీలున్నంత వరకు సందర్శించి తీరాలి. ఇది ఎవరు చెప్పారు మనకి? ఎస్. సో పత్రిజీ మాట బంగారు బాట, అవునా కాదా? Thank you. So ఇప్పుడు ఆదినారాయణ గారు పుసులో
హలో.
వారి సందేశం తీసుకుందాం.
ఓకే మాస్టర్స్, మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మాకు మొట్టమొదటిగా ధ్యానం నేర్పించిన మా గురువు గారు మా బాబాయి పిన్ని గారు సహదేవ శిష్యులు అమ్మ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మాది నంద్యాల దగ్గర పుసులూరు గ్రామం అండి. మేము మా పుసులూరులో 2011లో ధ్యానం మొదలుపెట్టాము. అక్కడ శ్రీ గురు పిరమిడ్ ధ్యాన మందిరము 18x18 నిర్మాణం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 2011 నుంచి ఇప్పటి వరకు ప్రతి అమావాస్యకు పౌర్ణానికి అక్కడ క్లాసు ఏర్పాటు చేసి అన్నదానము, తర్వాత ప్రతి అమావాస్యకు ర్యాలీగా చేపడతాం. చుట్టుపక్కల గ్రామాల్లో అమావాస్యకు ఒక ఊరు, పౌర్ణానికి ఒక ఊరు తిరుగుతూ ఇప్పటికి 60 గ్రామాలు పూర్తి చేశామండి. 75 గ్రామాలు సిల్వర్ జూబ్లీ ఏర్పాటు చేస్తాము. అక్కడ అందరు రావాల్సిందిగా కోరుచున్నాము. తర్వాత మాకు అక్కడ నంద్యాల మాస్టర్స్, పక్కన మాకు తొగర్చేడు రవీందర్ రెడ్డి, ఈ మాస్టర్లు అందరూ సహకరిస్తున్నారు బాగా ర్యాలీకి రావడము. ప్రతి అమావాస్యకు 60 నుంచి 70 మంది ర్యాలీ వేయి అక్కడ చుట్టూ ఊర్లో పాంప్లెట్లు పంచి, అక్కడ ఇట్లా పాంప్లెట్లు పంచడం వల్ల ఏం జరిగిందంటే, మేము ఈ 60 గ్రామాలు తిరగడం వల్ల మేము ఏం నేర్చుకున్నామంటే, ఒక నాలుగైదు ఊర్లలో 41 రోజులు ధ్యానం పెట్టడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఆ ఊర్లో ధ్యానం పెట్టమని అడగడము, అక్కడ 41 రోజులు క్లాసులు జరగడము, అక్కడి నుంచి ఒక్కొక్క ఊరు నుంచి 15 నుంచి 20 మంది ధ్యానులు ఏర్పాటు కావడము, మళ్ళీ ఇక్కడికి మేము నిన్న రైలుకు 70 నుంచి 80 మంది వచ్చాము. ఆ గ్రామాల్లో ధ్యానం నేర్చుకున్నటువంటి వాళ్ళు మొత్తం నెహ్రూ నగర్ కానీ, మహాదేవపురం కానీ, అక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి 70 మంది మేము వచ్చాము ఇక్కడికి. మొత్తం మేము ధ్యానానికి ఇక్కడికి. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you sir, thank you so much. Okay.
ఓం శ్రీ గురుభ్యో నమః. మనందరము ఇంత మంచి మార్గంలో ఉండడానికి అతి ముఖ్య కారకులు మన గురుదేవులైన బ్రహ్మర్షి పత్రిజీకి సాష్టాంగ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మేము గురు పిరమిడ్ ధ్యాన కేంద్రము పుసులూరు సొసైటీ నుంచి వచ్చామండి. మేము మా చుట్టుపక్కల ఉన్న 25 కిలోమీటర్ల వరకు అన్ని పల్లెటూర్లకు ప్రతి పౌర్ణమికి అమావాస్యకు ర్యాలీలు చేస్తూ కొత్తగా 41 రోజు క్లాసులు ఏర్పాటు చేస్తూ గురువు గారు అందించిన స్ఫూర్తితో ముందుకు వెళ్తా ఉన్నాము. చాలా మంచి మార్గంలో ఉన్నామని చాలా ఆనందంగా ఉన్నాము. మా గురు పిరమిడ్ ధ్యాన కేంద్రానికి వచ్చినటువంటి ధ్యానులకందరికీ కూడా అమావాస్య పౌర్ణములకు చక్కటి అన్న ప్రసాదాన్ని తయారు చేసి మాకు అందించేటటువంటి హుసేనయ్య మాస్టర్ గారికి ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ పేరవరం పిరమిడ్ సొసైటీకి ధన్యవాదాలు. Thank you.
So thank you masters. మరి ఇంత గ్రేట్ మాస్టర్స్ని సన్మానించుకోవడం అనేది మనని మనమే సన్మానించుకున్నట్లుగా అవుతుంది. సో కాబట్టి ఒకసారి గ్రేట్ మాస్టర్స్ అందరిని సన్మానించుకుందాం.